My dear KIBHO family members, good morning, good morning, good morning. మీతో ఇప్పుడు కలవడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. అదేంటంటే మనం కే వ్యాలెట్ని రేపు మార్నింగ్ నుంచి ఇచ్చేస్తున్నాను, రేపు ఇస్తున్నాను. అది ఎలాగంటే మీ అకౌంట్లోనే, అంటే మీ తాలూకు ఏదైతే ఉన్నదో దాంట్లోనే, డాష్బోర్డ్లోనే ఇప్పుడు ఎలాగైతే టాప్అప్ చేస్తున్నారో అలాగే ఈ కే వ్యాలెట్కు టాప్అప్ అనేటువంటి ఆప్షన్ ఇచ్చి ఇచ్చాను. అది రేపు మార్నింగ్ నేను మీకు వచ్చేస్తుంది, మీరు టాప్అప్ చేసుకోండి. అయితే ఇది టాప్అప్ చేయడానికి మీకు కావాల్సింది ఓన్లీ అందులో అడిగినటువంటి kyc కొరకు అడిగిన ఆప్షన్స్ని క్లియర్ చేయడం మాత్రమే. దానికి ఒక వీడియోని కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో దానికి అందులో ఉన్న మీ అడ్రస్ ప్రూఫ్, అలాగే మీకు ఫోన్ నెంబరు, ఒకరికి ఒక ఫోన్ నెంబరే పనికొస్తుంది మన ఓటీటీ మాదిరిగానే. తర్వాత మీ తాలూకా వ్యాలెట్ కాంట్రాస్ట్ అడ్రస్సు, అలా ఏంటేంటి ఇవ్వాలి అనేది నేను మీకు ఈ వీడియో కూడా ఇస్తాను. ఆ వీడియోలో ఎలా చేయాలో ఏం చేయాలో నేను చెప్తాను. దాని ప్రకారం మీరు వ్యాలెట్ kyc కంప్లీట్ చేస్తే చాలు, మీకు రిజిస్ట్రేషన్ సక్సెస్ అయిపోద్ది. కూపన్ ఉండదు కదా, అంటే ఇక్కడ మనం ఎవరి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా డబ్బులు తీసుకోవట్లేదు కాబట్టి కూపన్ ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ కేవైసీని కంప్లీట్ చేసుకుని అది సక్సెస్ఫుల్ అని వస్తే అయిపోద్ది, అంతే, ఇంకేం ఉండదు. మీకు వెంటనే fifty rupees worth of crypto coin మీకు వస్తుంది. దాంట్లో forty plus ten fifty rupees అనమాట. అది ఎలా అనేది నేను మళ్ళీ చెప్తాను. మొత్తం మీకు వచ్చేది యాభై రూపాయలు వస్తుంది. యాభై రూపాయలు విలువైన క్రిప్టో కరెన్సీ మీకు వస్తుంది. అక్కడి నుంచి ఒకటో లెవెల్, రెండో లెవెల్, అలా ముప్పై ఐదు లెవెల్స్ వరకు నేను మీ కింద జరుగుతున్న దాని మీద మీకు ఆ క్యాష్ సరిపడగా కాయిన్ వచ్చేటట్టుగా పెట్టాను. సో రేపు మార్నింగ్ నుంచి మీరు చేసుకోవచ్చు. అయితే రేపు ఉదయం నుంచి మీరు చేసేది నేషనల్ వైడ్గా చేయాలి. ఓ వారం రోజుల్లో, వారం రోజుల తర్వాత కానీ మీకు ఇంటర్నేషనల్ కూడా ఇస్తాను. దీనికి ఎన్ మన ఇంటర్నేషనల్కి వెళ్ళినప్పుడు మన ఫోన్ నెంబర్లు అక్కడ పనిచేయవు. వాళ్ళ ఫోన్ నెంబర్లు నుంచి ఇక్కడికి మెసేజ్ వెళ్ళదు.
సో దానికోసం ఏం చేస్తామంటే మనం మన తాలూకా ఈమెయిల్ అడ్రస్లోకి పంపిస్తాను అనమాట. ఆ ఈమెయిల్ అడ్రస్ దీన్ని కనెక్ట్ చేసి చేసి ఉండేలా చేస్తున్నాను. వారం రోజుల్లో అది కూడా మీకు ఇస్తాను. ఎందుకంటే ఈ వారం రోజుల్లో మన దేశంలో నేషనల్ వైడ్గా మీకున్నటువంటి సోర్సెస్ అన్నీ వాడుకుని ఇంటర్నేషనల్గా ఉన్న సోర్సెస్ని మీరు రెడీ చేసుకుంటే సరిపోతుంది. సో రేపు మార్నింగ్ నుంచి మన ప్రస్థానం మళ్ళీ కుమ్మేద్దాం. సో మీరు ఇప్పుడు ఈ వన్ వీక్ లోపు నేషనల్ అనేది మీరు తీసుకెళ్ళండి. ఇంటర్నేషనల్ అనేది ఏమున్నదో అది నేను ఇచ్చిన వెంటనే మీరు ఇంటర్నేషనల్ కూడా మీరు చేసుకుంటే వెళ్ళిపోవచ్చు అనమాట. ఎవరిది వారే ఎక్కడున్న వారు అక్కడే టాప్అప్ చేసుకోవచ్చు. మీరు టాప్అప్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, అంటే kyc సక్సెస్ అయిన తర్వాత మీకు రిఫరల్ లింక్ వస్తుంది. ఆ వచ్చిన రిఫరల్ లింక్ని ఆల్రెడీ రిజిస్టర్ అవ్వలేని, అంటే ఎస్వి అకౌంట్లు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఇచ్చేసుకోవచ్చు. ఉన్న వాళ్ళైతే మీ కింద ఉంటారు కాబట్టి వాళ్ళు టాప్అప్ చేసుకుంటారు, సరిపోతుంది. లేని వాళ్ళైతే మీరు రిఫరల్ ఇవ్వండి, వాళ్ళు కూడా మీకులాగే ఎస్ఐ kyc సక్సెస్ చేసుకుంటే సరిపోతుంది. అయిపోయిన వెంటనే మళ్ళీ వాళ్ళకి రిఫరల్ వస్తుంది మీలాగే. ఆ రిఫరల్తో మళ్ళీ వాళ్ళు ఎవరికైనా ఇవ్వచ్చు. అలాగే అప్పుడు ఏ గిఫ్ట్లు అయితే మీకు చెప్పానో అవే గిఫ్ట్ ఉన్నాయి, అందులో ఎక్కడా మార్పు లేదు. అప్పుడు సిస్టంలో మార్పు లేదు. అప్పుడు సిస్టంలో ఏమైందంటే అందరూ ఒకేసారి వచ్చేసరికి మనకి సపోర్ట్ చేయలేదు. అంటే అంత ఎక్కువ మంది వస్తారని మనం అనుకోలేదు, సపోర్ట్ చేయలేదు. అలాగే నేషనల్ ఇంటర్నేషనల్ అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి కొన్ని కొన్ని అందులో ఉన్న ప్రాబ్లమ్స్ని మనం ఎక్స్పెక్ట్ చేయలేని కూడా కొన్ని రావడంతో, అలాగే మన వాళ్ళు కూడా ఒకేసారి రావడం, అలాగే ఒకరి కంట్రోల్లో ఉన్న వాళ్ళు ఇంకొకరు లాక్కోవడం, అదే పెద్ద సమస్య అయిపోయింది నాకు. మన జూనియర్స్ని మరొకడు పట్టుకోవడం, మరొకడు జూనియర్స్ కోసం మనం వెళ్ళడం, ఇవన్నింటి వల్ల మనకి ఇబ్బంది అవుతుందని చెప్పి ఆపేసి ఇప్పుడు నేను మళ్ళీ ఇస్తున్నాను. మీకు ఎక్కువ మంది వచ్చినా ఇప్పుడు సపోర్ట్ చేస్తుంది, ప్రాబ్లం ఏమి లేదు. సర్వర్ కెపాసిటీ కూడా పెంచాను. మళ్ళీ అలాగా ఇబ్బంది వస్తే మళ్ళీ సర్వర్ కెపాసిటీ పెంచుకునేలాగా వెంటనే దాని మీదకి వెళ్ళేలాగా నేను దానికి సంబంధించిన వర్క్ అన్నీ కంప్లీట్ చేశాను. కాబట్టి రేపు మార్నింగ్ నుంచి మీరు వెళ్ళొచ్చు.
అలాగే డాడీస్, మీరు ఈ కే వ్యాలెట్ కొరకు అయితే మీరు ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వద్దు, ఏ కూపన్ యాక్టివేషన్ ఇవ్వలేదు. అది ఫ్రీగా kyc చేసుకుంటే మీకు ఆ వర్త్ ఆఫ్ కాయిన్స్ అంటే ఆ రూపాయలకి సరిపడగా ఉన్న కాయిన్స్ వస్తాయి. ఎవరైనా సరే డబ్బులు తీసుకుంటే అది నాకు వెంటనే తెలియజేయండి, అసలు ఒక్క రూపాయి కూడా దానికి అవసరం లేదు. అది ఫ్రీగా kyc చేసుకుంటే మీకు మీకు ఆ యాభై రూపాయలు వర్త్ ఆఫ్ కాయిన్ వస్తుంది మీకు. అలాగే లేడీస్ అయినట్లయితే మీకు వంద రూపాయలు వర్త్ ఆఫ్ కాయిన్ వస్తుంది. అలాగే మీరు వేరే వేరే దేశానికి ఇచ్చినట్లయితే మొత్తం మైనింగ్ అంతా కూడా ఒకటి నుంచి ముప్పై ఐదు లెవెల్స్ ఇచ్చాను, మొత్తం అంతా కూడా డబల్ అవుతుంది అనమాట. అన్నీ కూడా మన దేశంలో ఇస్తే ఎన్ని వస్తాయో ఒక్కొక్క లెవెల్కి, అలాగే వేరే దేశానికి ఇచ్చినప్పుడు డబల్ అవుతుంది అది. అంటే ఇంతకుముందు మన స్టేట్ కాకుండా ఇతర రాష్ట్రాలు ఇస్తే మనకు ఎలా డబుల్ వచ్చిందో ఇప్పుడు కూడా మన రాష్ట్రం కాకుండా మన దేశం కాకుండా ఇతర దేశాలు ఇచ్చినట్లయితే మనకు డబుల్ వస్తుంది అనమాట. సో వన్ వీక్లో నేను మళ్ళీ అది మీకు ఇస్తాను. వన్ వీక్ తర్వాత అంటే లోప ముందు అనేది నేను చెప్తాను మీకు ఫోన్ చేసి. అంతవరకు నేషనల్ చేయండి. నేషనల్ అయిన తర్వాత ఇంటర్నేషనల్కి వెళ్ళాలి. ఆ సిస్టమ్ను మనం ఫాలో అవుతున్నాం. అన్నీ ఒకేసారి ఇవ్వడానికి వద్దని చెప్పేసి అనుకున్నాను. సో ముందు మన నేషనల్ చేసుకోండి. దీన్ని అందరికీ పంపించండి. ఒకటికి పదిసార్లు వినండి. పూర్తి వినకుండా ఏది చేయకండి. వినకుండా మళ్ళీ ఫోన్ చేసి ఇది ఎలాగా అది ఎలాగా అని అడగండి. అన్నీ మీకు అందులో అర్థమవుతాయి. నేను రేపు మార్నింగ్ వీలైతే ఆడియో వీడియో కూడా పెడతాను. Thank you daddies, thank you, thank you. రేపు మార్నింగ్ నుంచి కేవలం పనిచేస్తుంది. మీ తాలూకా ఇప్పుడున్న మీ ఎస్వి అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లోనే ఉంటుంది అనమాట. అక్కడే ఉంటుంది, టాప్అప్ చేసుకోవచ్చు. Thank you. So మీరు రేపటి నుంచి మీరు చేసుకోవచ్చు అదంతా. మీ జూనియర్స్ మీ కిందనే ఉంటారు, వాళ్ళు టాప్అప్ చేసుకోమనండి. మీ సీనియర్స్ మీ పైనే ఉంటారు, మీరు టాప్అప్ చేసుకుంటే వాళ్ళకి కనెక్ట్ అవుతారు. ఇంకందులో మార్పు ఏమీ లేదు. కొత్త వాళ్ళని మీరు ఎప్పట్లాగే మీ రిఫరల్ పంపించుకుని వాళ్ళని కూడా ఇందులో టాప్అప్ చేసుకో అదే రీషేర్ చేసుకోమని చెప్పండి. గిఫ్ట్లో ఏ మార్పులు లేవు, అది కూడా మీకు కనిపించేటట్టుగా మీకు ఆల్రెడీ పీడిఎఫ్లు ఇచ్చాను. అలాగే ఇంకా ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాల ద్వారా నేను ఇస్తాను. మళ్ళాను ఎప్పుడు నుంచి గిఫ్ట్లు వస్తే అవన్నీ నేను చెప్తాను. మీకు వచ్చినటువంటి కాయిన్స్ని మనం సెవెంటీ ఫైవ్ డేస్ నుంచి డేట్ వైజ్గా మళ్ళీ మీరు ఎక్స్చేంజ్లో అమ్మేసుకోవచ్చు, డెబ్బై ఐదు రోజుల నుంచి. ఇప్పుడు మనం ఎలాగైతే మార్చి నుంచి అన్నామో మీ ఆఫీసు మే ఇరవై మూడు నుంచి, రేపు మే ఇరవై మూడు నుంచి మనం మన తాలూకా కాయిన్స్ అమ్ముకోవడానికి, అప్పుడు ఎవరైతే మనకి మొదట అరుణ వాళ్ళ ఊరు నుంచి స్టార్ట్ అయిందో అక్కడి నుంచి ఆ డేట్ వైజ్గా ఒక్కొక్కరి రిలీజ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. మీరు వాళ్ళందరి కాయిన్స్ని సెల్లింగ్కి ఇవ్వడానికి దారులు ఉన్నాయో, ఏ డేట్లు ఉన్నాయో ఆ డేట్ల ప్రకారం ఇస్తాను. కాబట్టి దాని మీద మళ్ళీ ఇంకా లేట్ అవుతుందని ఇదని కొంతమంది అనుకుంటున్నారు. వాళ్ళు అనుకోవడం తప్పులేదు. నేను ఇస్తాననేది మే ఇరవై మూడు ముందుగా ఇచ్చాను. అందులో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ మీకు దానికి సంబంధించిన మెసేజ్లు వగేరా రాకపోవడం కాబట్టి అది చేస్తున్నాను. దాని గురించి మీరు వదిలేయండి. మే ఇరవై మూడు నుంచి నేను చూసుకుంటాను. అదంతా అందరీ వెళ్ళిపోతే నేను దాన్ని నేను చూస్తాను. అయితే ఇక్కడ ఏంటంటే డెబ్బై ఐదు రోజుల నుంచి ఇది కొనసాగుతుంది అమ్ముకోవడం అనేది. మీరు అమ్మడం మొదలెట్టిన తర్వాత గిఫ్ట్లు ఎలాగొస్తాయో అవన్నీ కూడాను మీరు అమ్ముతుంటేనే గిఫ్ట్లు వచ్చేలా పెట్టాను. మీకు వచ్చిన కాయిన్స్ని అమ్మేసుకోండి, మీ కింద ఉన్న వాళ్ళ చేత కూడా అమ్మేసుకునేలా చేయండి. ఇదే మీ గిఫ్ట్కి అర్హత. ఇదే గిఫ్ట్ వచ్చేలాగా నేను పెట్టాను. అది కూడా మీకు త్వరలో దానికి సంబంధించిన వివరాలు కూడా ఈ డెబ్బై ఐదు రోజుల లోపున మీకు ఇచ్చేస్తాను. అంటే ఏంటి, మీరు ఇప్పుడు కాయిన్స్ సంపాదించుకోండి ఫ్రీగా, వాటన్నింటిని అమ్మేసుకోండి. ఎలా కొనుక్కోవాలి, ఎలా అమ్ముకోవాలని నేర్పడం కోసమే నేను ఇదంతా పెట్టడం జరిగింది. ఇంటర్నేషనల్గా వెళ్ళడం వల్ల రేపు ఇరవై మూడు నుంచి మీ కాయిన్స్ వస్తాయి కాబట్టి ఆ వచ్చిన కాయిన్స్ కొనుక్కునే వాళ్ళు కావాలి కాబట్టి నేను ఈ కే వ్యాలెట్ని తీసుకొచ్చాను. ఇంకా దీని మీద అనేక విషయాలు మీకు ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాను. సో కాబట్టి రేపటి నుంచి మీరు తెలుపువచ్చు. మీరు మీకు మీకు ఎటువంటి హ్యాపీనెస్ని మీరు ప్రకటిస్తారో అది మీరు ప్రకటించండి. మనం కొంతమంది కేక్స్ కట్ చేశారు, అది వారి వారి ఇళ్ళ దగ్గర వారి వారి ఇష్టం కొద్దీ చేశారు. అలా ఎవరు చేసుకున్నా మీరు ఇళ్ళ దగ్గరే మీరే చేసుకోండి. దీన్ని పెద్దగా ఎక్కడ ఎటువంటివి చేయకండి, దానివల్ల ఇతరులకు ఇబ్బంది రాకుండా చూడండి. రేపటి నుంచి మనం అనుకున్నటువంటి అద్భుతమైనటువంటి kyc రెడీ అయిపోయింది. kyc అంటే కే వాలెట్ మైనింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. రేపటి నుంచి వెళ్ళిపోదాం. అలాగే ఈ నెలలో ఇంకొకటి ఇవ్వాల్సి ఉంది, మరొక ప్రాజెక్ట్ ఇవ్వాల్సి ఉంది, అది కూడా ఇచ్చేస్తాను. ఆ మరో ప్రాజెక్ట్ కూడా మీరేమీ చేయవసరం లేదు, దీని లాంటిది కే వ్యాలెట్ లాంటిది అది కూడా అన్న. Thank you, thank you. మరికొన్ని విషయాలతో మరీ ముందుకు వస్తాను.